జై జై బాబు, జై బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, జై బాబు.
Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము సంధ్యా థియేటర్ దగ్గర. ఒక్కడు మూవీ ఈరోజు రీ రిలీజ్ అయింది. అంటే స్పెషల్గా చూసుకున్నట్లయితే 2003 జనవరి 15 గుణశేఖర్ గారి దర్శకత్వంలో ఈ మూవీ అన్నది రిలీజ్ అయింది. అప్పట్లో ఎంత క్రేజ్ వచ్చిందో తెలియదు, కాకపోతే ఈ రోజు మళ్ళీ రీ రిలీజ్ అవ్వడం వల్ల ఫ్యాన్స్ అందరూ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. మరి ఈ మూవీ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ చూస్తున్నారు కాబట్టి ప్రేక్షకులకి ఎలా అనిపించింది, ఆ మూవీ మొత్తం కూడా ఫీల్ ఎలా ఉంది, ఆ ఎక్స్పీరియన్స్ ని ఎలా ఫీల్ చేస్తున్నారో వారి మాటలో వినే ప్రయత్నం చేద్దాం.
యాక్చువల్లీ మేము అందరం బాబు ఫ్యాన్స్, సో బాబు కోసమే వచ్చినాము. అందరు రండి, అందరు వచ్చి చూడండి, మళ్ళీ మళ్ళీ చూడండి. ఎన్నిసార్లు రిలీజ్ చేసినా కూడా మేము చూస్తాం. జై బాబు. ఏం లేదు, అట్లనే ఉంది. మేము మా ఫ్యానిజం కూడా తగ్గదు, సేమ్ అట్లనే ఉంటాడు బాబు.
అప్పటికంటే ఇప్పుడే మహేష్ కొంచెం స్మార్ట్ గా ఉన్నాడేమో కాదా?
ఎప్పుడు రోజు రోజుకి క్రష్ పెరుగుతుంటది బాబు మీద, తగ్గదు. భూమిక చూడలేదు, బాబునే చూసాం మేము.
చెప్పవే చిరుగాలి సాంగ్ కోసం వచ్చాం మేము మెయిన్. యా, అదిరిపోయింది మహేష్ బాబు మూవీ.
బాగా డాన్స్ చేశారండి.
ఎప్పుడు సేమే ఉంటారు, 20 ఇయర్స్ తర్వాతకి ఇప్పటికి సేమే ఉంటారు, సేమ్ ఉన్నారు, ఏం చేంజ్ లేదు. It was all good, all good. Full dance చేసినాం, బాగుండే బాగుండే. ఒక కన్సర్ట్ లాగా అయిపోయింది.
అవును, బాగుంది సినిమా.
ఎలా అనిపించింది? భూమిక క్యారెక్టర్ కానీ సిస్టర్ క్యారెక్టర్ బాగా కనెక్ట్ అయ్యారు
చాలా బాగుంది, చాలా బాగుంది. అన్ని.
సాంగ్స్ ఇష్టమా? పర్టికులర్ గా ఏ సాంగ్ ఎక్కువ ఇష్టం?
నువ్వు ఏ మాయ చేసావు కానీ.
ఓకే,
గుంటూరు కారం.
రిలీజ్ కావాలనుకుంటే
గుంటూరు కారం.
అంటే ఫ్రెండ్స్ అందరితో కలిసి వచ్చారా?
ఫ్రెండ్స్ కాదు, మదర్ డాటర్.
అవునా? ఓకే.
మా మమ్మీ ఫేవరెట్ సినిమా.
సో మహేష్ బాబు గారికి మనకి మంచి సో అదే మీకు ఎలా అనిపించింది?
నైస్.
ఫస్ట్ టైం లేదు, 5 టైమ్స్ వచ్చిన, 5 టైమ్స్ వచ్చిన లోపల కబడ్డీ ఆడినాక వీడియోలు ఉన్నాయి. ఏం ఆడినాం తెలుసా? స్టేజ్ ఎక్కి ఆడినాము.
మహేష్ బాబు కంటే బాగా ఆడారా?
మహేష్ బాబు కింద మనం పచ్చగలం, అది ఒప్పుకోవాలి. మహేష్ బాబు లాగా కాకపోయినా కబడ్డీ ఆడినాం, ప్రతి ఒక్క పాట డ్యాన్స్ చేసినాం. కానీ పేపర్ అలో చేయలేదు లోపలికి.
ఎక్కువ బాగా ఏ సాంగ్ అంటే?
నాకు అదే కదా చెప్పవే చిరుగాలి, దానికంటే ఇంకే పాట ఉంటుంది చెప్పు, అదే హైలైట్.
సో మహేష్ బాబు కంటే ఇంకేదన్నా రీరిలీజ్ అవ్వాలి అనుకుంటే ఏ మూవీ అనుకుంటారు?
మహర్షి, మహర్షి, మహర్షి డయట్ ఫ్యాన్ మహేష్ బాబుకి.
ఇన్ని ఇయర్స్ తర్వాత ఈ మూవీ మళ్ళీ చూస్తున్నారు కాబట్టి ఒక్కడులో ఏదైనా రీక్రియేట్ చేయాలి అనుకుంటే ఏ మూవీ?
ఏదొద్దాక ఇదే బస్సు, ఇదే మస్సు. అది ఇప్పుడు ఇటా రిలీజ్ అయితే మినిమం 500 కోట్లు ఈజీగా. ఇప్పుడు రిలీజ్ అయితే కబడ్డీ ఆడినాం, ఈయనైతే లేపు లేపు వేసినాం కబడ్డీ ఆడి చేతి ముందల. ఓకే, thank you. జై Mahesh Babu.
ఒకటే అంట, జై బాబు, అంతే అంతే అంతే.
అంతేనా? అంటే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అయింది కదా, ఎట్లా అనిపిస్తుంది మూవీ?
Mahesh Babu ఫస్ట్ టైం చూసిన సినిమా, ఫస్ట్ టైం చూసిన, ఫస్ట్ టైం చూసిన.
మీరు ఫస్ట్ టైం చూసారు. ఓకే, మీరు Mahesh Babu ఫ్యానా?
Yeah.
Okay, మూవీలో ఎక్కువగా బాగా నచ్చిన పాయింట్ సాంగ్స్ నచ్చాయి.
సాంగ్స్.
ఏ సాంగ్ అంటే చాలా ఇష్టం?
చెప్పవే చిరుగాలి సాంగ్ బాగుంది.
చెప్పవే చిరుగాలి సాంగ్ ఇష్టం. ఓకే, అంటే మహేష్ బాబుకి భూమికా గారికి ఎలా అనిపించింది chemistry కానీ?
Yeah, it's good love. Yeah.
So ఇది మీరు ఫస్ట్ టైం చూసారు కాబట్టి Mahesh Babu గారి మూవీస్ లో ఇంకా మీకు ఏది బాగా ఇష్టం?
Yeah, Guntur Kaaram బాగుంటుంది, గుంటూరు కారం సాంగ్.
గుంటూరు కారం బాగుంది. ఓకే, ఇంకేదైనా మూవీ రీ రిలీజ్ అవ్వాలనుకుంటే?
యా, భరత్ నేను వస్తుంది.
జై జై బాబు, జై బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, బాబులకే బాబు, మహేష్ బాబు, జై బాబు, జై బాబు.
సో వ్యూయర్స్, ఒక్కడు మూవీ అనుకున్నట్టుగానే రిలీజ్ అయిపోయిన ఫ్యాన్స్ అందరూ కూడా చాలా ఖుషిగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు ఎప్పుడు మహేష్ బాబులో ఒక తన గ్రేస్ కానీ తన లుక్ కానీ చాలా బాగుంటుంది. మేమందరం Mahesh Babu గారి ఫ్యాన్స్. ఈ మూవీ ఎన్నిసార్లు రీ రిలీజ్ అయినా మేము వచ్చి చూస్తుంటాము. స్పెషల్లీ చెప్పవే చిరుగాలి సాంగ్ కోసం మళ్ళీ మళ్ళీ వస్తుంటామని చెప్పారు. సో Mahesh Babu గారిని ఇంకా చాలా మూవీస్ వచ్చాయి కాబట్టి అందులో గుంటూరు కారం, మహర్షి మళ్ళీ రీ రిలీజ్ అయితే బాగుంటుంది అని చెప్పి ప్రేక్షకులు కూడా కోరుకున్నారు. మరి వారు కోరుకున్నట్టుగా Mahesh Babu ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వారి ఫిలిమ్స్ అన్ని కూడా లైక్ వారు కోరుకున్నటువంటి మూవీస్ మాత్రమే కాకుండా అన్ని మూవీస్ కూడా రీ రిలీజ్ అయితే బాగుంటుంది అని చెప్పి మనం కూడా కోరుకున్నాం. ఎందుకంటే Mahesh Babu గారికి అంత ఇంత కాదు కదా ఫ్యాన్స్, బోలెడంత మంది ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క మూవీ అన్నది చాలా ఇష్టంగా ఉంటుంది. సో ప్రతి ఒక్క మూవీ కూడా మళ్ళీ రీ రిలీజ్ అయ్యి బ్లాక్ బస్టర్ హిట్స్ అవ్వాలని కోరుకుందాం. ఇది ఇప్పటి వరకు నా వీడియో జర్నలిస్ట్ అందుతో Keerthana, Politikos reporting from Sandhya theatre.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.